అనగా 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 ఒకసారి గౌతమ బుద్ధుడు తన శిష్యులతో సమావేశమై కూర్చొని ఉండగా చాలా కోపంతో ఒక వ్యక్తి వచ్చాడు. అతను బుద్ధుడు తప్పు చేస్తున్నట్లుగా భావించేవాడు. కేవలం ప్రజలను ధ్యానం చేయమని చెప్తేనే ప్రజలు పెద్ద సంఖ్యలో ఆయన వెనుకకు ఆకర్షించబడుతున్నారు అని అనుకున్నాడు. అతను ఒక వ్యాపారవేత్త. అతని పిల్లల వ్యాపారంలో ఎక్కువ డబ్బులు సంపాదించడంలో, మంచి జీవనోపాధిని పెంచుకోవడంలో నిమగ్నమై ఉండకుండా బుద్ధునితో ఎక్కువ సమయం గడుపుతున్నాడని ఆందోళన పడ్డాడు. ఎప్పుడూ కళ్ళు మూసుకొని కూర్చొని ఉండేవారి పక్కన రోజుల్లో నాలుగు గంటలు సమయం గడపడం పూర్తిగా వృధా అని భావించాడు. దీనితో కలత చెంది విసిగిపోయి, నేను ఈ వ్యక్తికి ఎలాగైనా గుణపాఠం చెప్పాలి అని తను నిర్ణయించుకున్నాడు. మనసు నిండా కోపంతో బుద్ధుడి వైపు ధైర్యంగా నడిచాడు. బుద్ధుని దగ్గర రాగానే అతని ప్రతి అతనిలోని ప్రతికూల ఆలోచనలన్నీ మాయమైపోయాయి. కానీ అతనిలోనికి కోపం మాత్రం చల్లారలేదు. కోపంతో ఊగిపోతున్నాడు, కానీ మాట్లాడలేకపోతున్నాడు. తన భావోద్వేగాలను మాటల్లో చెప్పలేక బుద్ధుని ముఖంపై ఉమ్ము వేశాడు. బుద్ధుడు బదులుగా నవ్వాడు. బుద్ధునితో పాటు కూర్చున్న శిష్యులకి ఆ వ్యక్తిపై చాలా కోపం వచ్చింది. వారు అతని మీదకు దూకడానికి సిద్ధమయ్యారు. కానీ బుద్ధుడు ఎదు ఎదురుగా ఎవరు ఏమీ చేయలేకపోయారు. బుద్ధుడితో ఎవరైనా అంత అవమానకరంగా ప్రవర్తించగలరని వారు నమ్మలేకపోయారు. కానీ వారు ఏమీ అనలేకపోయారు. అతను చేసిన పనికి చుట్టూ ఉన్న వ్యక్తుల నుండి ఎటువంటి ప్రతిచర్య రాలేదు. పైగా బుద్ధుడు కూడా ప్రతిగా చిరునవ్వు నవ్వాడు. అంతే. ఇక్కడ ఇంకా ఇక్కడ అతను ఎక్కువసేపు ఉండలేడని గ్రహించాడు. ఇంకా ఎక్కువసేపు ఉంటే బహుశా నేనే పేలిపోతానేమో అని అనుకున్నా అనుకుని వెళ్ళిపోయాడు. ఇంటికి తిరిగి వచ్చేసిన తర్వాత కూడా తన మనసు నిండా మనసు నుండి గౌతమ బుద్ధుని చిరునవ్వులతో ఉన్న ముఖ చిత్రాన్ని చెరిపోయలేకపోతున్నాడు. తాను చేసిన అలాంటి అగౌరవమైన చర్యకు అసాధారణంగా స్పందించిన ఒక వ్యక్తిని తన జీవితంలో మొదటిసారి కలుసుకున్నాడు. ఆ రాత్రి అతనికి నిద్ర పట్టలేదు. అతని హృదయం పూర్తిగా పరివర్తన చెందింది. వణుకుతూ కనిపిస్తున్నాడు. చుట్టూ ఉన్న ప్రపంచం మొత్తం కూలిపోయినట్లుగా భావించాడు. మరుసటి రోజు ఒక బుద్ధుని పాదాలపై పడి దయచే మరుసటి రోజు వెళ్ళి బుద్ధుని పాదాలపై పడి దయచేసి నన్ను క్షమించండి, నేనేం చేస్తున్నానో నాకు తెలియలేదు అని వేడుకున్నాడు. దానికి బుద్ధుడు, నేను నిన్ను క్షమించలేను అని సమాధానం ఇచ్చాడు. అది విన్న శిష్యులందరూ అవాక్కయ్యారు. తన జీవితం అంతా బుద్ధుడు చాలా దయాగుణంతో గడిపాడు. అందరినీ వారి గతంతో సంబంధం లేకుండా ఆశ్రమంలోకి అంగీకరించాడు. ఇప్పుడు ఈ వ్యాపారితో క్షమించలేనని చెప్తున్నాడా అని అనుకున్నారు. బుద్ధుడు చుట్టుపక్కల అందరినీ చూసి అందరూ ఆశ్చర్యపోతున్నట్లుగా గమనించాడు.
బుద్ధుడు ఇలా వివరించాడు, మీరు ఏమీ చెయ్యనప్పుడు నేను నిన్ను ఎందుకు క్షమించాలి? నేను నీ ప్రవర్తనను క్షమించడానికి నువ్వు చేసిన తప్పేంటి? వ్యాపారవేత్త బదులిస్తూ, నిన్న నేను వచ్చి కోపంతో మీ ముఖం మీద ఉమ్ము వేశాను కదా, ఆ వ్యక్తి నేనే. గౌతమ బుద్ధుడు, ఆ వ్యక్తి ఇప్పుడు ఇక్కడ లేడే. మీరు ఉమ్ము వేసిన వ్యక్తిని నేను ఎప్పుడైనా కలిస్తే మీ మిమ్మల్ని క్షమించమని నేను చెప్తాను అని అన్నాడు. నాకు ఈ క్షణంలో ఇక్కడ ఉన్న వ్యక్తివి నీవు. నీవు అద్భుతమైన వాడివి. నువ్వు ఏ తప్పు చేయలేదు. జీవితంలో ఒక వ్యక్తిని మనం నిజంగా ఎప్పుడు క్షమిస్తాము? నిజమైన క్షమాపణ అంటే ఎవరినైనా మనం క్షమించినప్పుడు ఆ వ్యక్తి క్షమించబడ్డాడని కూడా ఎవరికీ తెలియకూడదు. ఆ వ్యక్తికి తాను చేసిన పనికి అపరాధ భావాన్ని కూడా కలిగించకూడదు. అదే సరైన క్షమాపణ. మనం ఎవరినైనా క్షమించి వారి తప్పులు వారికి గుర్తు చేస్తూ వారిని ఎల్లవేళలా అపరాధ భావాన్ని కలిగిస్తే నిజానికి మనం వారిని ఇంకా క్షమించలేదని అర్థం. ఒక వ్యక్తి తాను తప్పు చేసినట్లు గ్రహించడమే ఒక వ్యక్తికి తగిన శిక్ష. గౌతమ బుద్ధుని సంఘటనలో క్షమాభావం యొక్క అసలు సారం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కోపం, అవమానం ఎదురైనప్పుడు మనం ఎలా స్పందించాలో బుద్ధుడు మనకు నేర్పించాడు. ప్రతీకారం కాకుండా శాంతి, దయతో నిన్నటి వ్యక్తి ఈరోజు నువ్వు వేరు అని చెప్పడం ద్వారా మనుషులు ప్రతిక్షణం మారుతారని, మనం గతాన్ని పట్టుకొని ఉండకూడదని ఆయన అద్భుతంగా వివరించారు. నిజంగా క్షమాపణ అంటే ఇతరులను అపరాధ భావాన్ని క్షమించగలిగి కలిగించకుండా అపరాధ భావాన్ని కలిగించకుండా వారిని మళ్ళీ సిగ్గుపడేలా చెయ్యకుండా మనస్ఫూర్తిగా విడిచిపెట్టడం ద్వారా అని సృష్టం చేశారు గౌతమ బుద్ధుడు. ఇది జీవితంలో ప్రతి బంధంతోనూ ఉపయోగపడే పాఠం. కుటుంబం, స్నేహం, పనిచేస్తున్న ప్లేసుల్లోనూ అన్నిట్లోనూ బాగా ఉపయోగపడే. Thank you.